Taste Daily. Taste the Daily.
ఫిరాయింపు ఎమ్మెల్యేల ఎంక్వైరీ సమయంలో స్పీకర్ కార్యాలయం ఇచ్చినటువంటి బులెటిన్ రాజ్యాంగ విరుద్ధమని మండిపడ్డారు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ దాసోజు శ్రవణ్. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని రేవంత్ దెబ్బతీశారని, ఈ విషయాన్ని కాగ్ డేటా బయటపెట్టిందన్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో బోగస్ ఓటింగ్ జరిగిందని, అయినా తాము గెలుస్తామని నమ్మకం ఉందంటున్నారు.
మారినటువంటి వాళ్ళు పచ్చి అబద్ధాలు ఆడుతున్నారు. వాళ్ళని బట్టలు ఇప్పేస్తా ఉన్నారు అడ్వకేట్లు. మొత్తం నేకెడ్గా వాళ్ళని బట్టలు ఇప్పేస్తా ఉన్నారు. స్పీకర్ ముందు జరిగినటువంటి ఒక వాదోపవాదాల్లో నీళ్లు నములుతున్నారు, మా సమాధానం చెప్పలేకపోతున్నారు. పిటిషనర్స్ యొక్క అడ్వకేట్స్ మొత్తం బట్టలు చింపేస్తున్నారు. ఈ వ్యవహారం ప్రజలకు తెలియవద్దు అని చెప్పని, ఈ వ్యవహారం ప్రజలకు తెలియవద్దు అని చెప్పని ఈ కుట్ర, ఈ కుతంత్రం వాళ్ళు చేసినటువంటి ఒక మోసపూరితమైన పార్టీ మారిన వైఖరిని ఏ రకంగా నగ్నంగా ట్రిబ్యునల్ ముందు నిలబెడుతున్నారు అడ్వకేట్లు అనేటువంటి విషయం ప్రజలకు తెలిస్తే వాళ్ళ పరువు పోతుంది, పార్టీలో చేర్చుకున్నట్టుగా రేవంత్ రెడ్డి పరువు పోతుంది, నగ్న స్వరూపం బయట కనబడుతుంది అని చెప్పని ఇవాళ కుట్రపూరితంగా ఇటువంటి ఒక లేఖ ఇచ్చిండ్రు. ఇదేమన్నా నిజాం జమానా? ఇదేమన్నా నియంత జమానా? నియంత జమానా ఇదేమన్నా? ఏమన్నా మనం ఇరాన్లో, ఇరాక్లో ఎక్కడన్నా ఉన్నామా ఏమన్నా మనం?